Hi guys, today blog వచ్చి పూల మొక్కలు. ఈ వీడియోకి ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను కోడూరులో ఒక హైవే మీద వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక సైడ్ పూల మొక్కలు ఒక వ్యక్తి అయితే అమ్ముకుంటూ ఉన్నాడనమాట. ఒకసారి ఏమేమి రకాల చెట్లు ఉన్నాయని మొత్తం వెళ్ళి చూశాను. రోజెస్, అలాగే గులాబీలు, నాటు గులాబీ, ఇంకా మందారము, గన్నేరు పూలు, బొండుమల్లి, మల్లెపూలు, అలా చాలా రకాల చెట్లు అయితే అమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్క రకం వచ్చేసి ఒక్కొక్క రేట్ అన్నమాట. చాలా బాగుంది. వన్ ఎయిటీ నుంచి ఫిఫ్టీ రూ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే ఉన్నాయి. నూట ఎనభై రూపాయల చెట్లకైతే కుండ వచ్చేస్తుందండి. చెట్టుని డైరెక్ట్ అలానే పెట్టి మనము ఇంట్లో సాక్కోవచ్చు అనమాట. లేదు మనము తీసి ఇంకొక చోట మట్టిలో కానీ అలా నాటుకున్నట్లయితే, అంటే ఫిఫ్టీ రూపీస్ మొక్కలు అలా నాటుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి పూల మొక్కలు. ఇప్పుడున్న రేట్లలో బయట మనం పూల మొ పూలని అయితే కొనుక్కోలేము, విడి పూలని కొనుక్కోలేము. ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్కి విడిపూలు, మల్లెపూలు, జాజిపూలు పెట్టమంటే అసలు పెట్టను అంటున్నారు. ఫిఫ్టీ రూపీస్కి పెడుతున్నారు. పండగ టైంలో అయితే కొన్ని ఒక సాల్ వచ్చి ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారనమాట. అందుకనేసి మనం ఇలా ఒక fifty rupees one twenty rupees అట్లా పెట్టి మనం పూల చెట్లు అయితే కొనుక్కొని ఇంట్లో వేసుకున్నామంటే ఏదన్నా పండగలకు కానీ పబ్బాలకు కానీ మనకి ఉపయోగపడతాయి అన్నమాట ఆ పూల మొక్కలు అనేవి. ఇంకా మీరు మీలో ఎంతమందికి పూల చెట్లు పెంచడం ఇష్టం? నాకైతే పూల చెట్లు తీసుకున్నాక ఆ రెండు రోజులే వాటి మీద మోజు అనమాట. మూడో రోజు అసలు వాటిని ముఖం కూడా చూడను, వాటికి నీళ్ళు కూడా పోయను. ఏదో కళ్ళు కళ్ళు కావాలి కడుపు వద్దని అంటుంది చూడండి, అలా అనమాట. మీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారా? అంటే అంత పూల చెట్ల మీద ఇంట్రెస్ట్ ఉండదు, బట్ కానీ పూలు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. రోజెస్, గులాబీల కన్నా నేను విడిపూలు, మల్లెపూలు, జాజిపూలు అలాంటివి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట వాటిని అల్లి పెట్టుకోవడము. ఇక్కడ చూడండి చాలా వెరైటీస్ ఆఫ్ గులాబీల మొక్కలు అయితే ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయి. బ్లాక్ కలర్ కూడా ఉందండి. అన్ని రకాలు నేను వీడియో అయితే తీసాను. పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేశారంటే ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. ఈ ప్లేస్ ఎక్కడో మీకు కావాలంటే కామెంట్ చేశారంటే నేను రిప్లై ఇస్తాను. చెప్పాను కదా, ఒక్కొక్క సైడ్ ఉన్న పూల మొక్కలు ఒక్కొక్క రేట్ అనమాట. లైక్ అయితే తప్పకుండా మర్చిపోవద్దండి ప్లీజ్. ఒక చిన్న లైకే కదా, మీకేం పెద్ద కష్టంగా నేనేం పని చెప్పట్లేదు కదండి. లైక్ చేయండి. Bye bye.